హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈరోజు వచ్చేసి, ఈరోజు కాదు, శనివారం, ఆదివారం, సోమవారం ఇదే లాస్ట్ రోజు అనమాట. పోలేరమ్మది గుడి ఉంది కదా, సో దాన్ని అది మళ్ళీ తీసేసి నీట్గా కొత్త రీమోడల్ చేసి పునర్ప్రతిష్ఠిస్తున్నారనమాట ఈరోజు. సో నేను తీయను వీడియో, కావాలంటే అయ్యో నాకేం మాట్లాడాలో తెలియట్లేదు, నేను తీయలేను వీడియో, నేను తీయను కూడా. బట్ ఏంటంటే లైవ్లో మన వాళ్ళు అక్క తీయక్క మేము కూడా చూస్తాం, తీయక్క మేము కూడా చూస్తాం అని అన్నారనమాట. సో అందుకు ఈరోజు షూట్ చేస్తాను. మా మామయ్యతో నేను వెళ్తున్నాను అనమాట ఈరోజు. సో వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం సిగ్గు పడకుండా తీయడానికి ట్రై చేస్తాను, తీస్తాను కూడా. ఓకేనా? బాయ్, కంటిన్యూ చేస్తా, మళ్ళీ కలుద్దాం. ఓకేనా? అంతలో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ మధ్యన సరిగ్గా వీడియోస్ పెట్టట్లేదు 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 పెట్టట్లేదు.
అందరు పోతున్నారు, నేను కూడా పోయొచ్చిన ఒకసారి.
ఓయమ్మా, అంత పైకా
నేను కూడా పోయొచ్చిన, సగం ఎక్కిన ఒకదాన్ని ఎందుకు మళ్ళీ
అంత పైకా? నేను బొమ్మలు కొనుక్కుంటా, నేను బొమ్మలు కొనుక్కుంటా అంటే ఏమి? పా
మా డాడీ మాకు హండ్రెడ్ ఇస్తాడు.
ఏది హండ్రెడ్? ఏది బొమ్మలు అన్నాయి కొనిమంటివే? అరే కూర్చోండు, అన్న ఉండండి, నేను అన్నం తినొచ్చు, కొనిస్తా మళ్ళా, కూర్చోండి. ఇందో కదిలి కేశు, కదిలిస్తున్నావా? పడతారా లక్ష్మి? పడతారా లక్ష్మి? పడతారా? నీ ఇష్టం చెప్పాలా, నా ఇష్టం కాదు. అమ్మనంట అమ్మనంట కూడా the Yeshu, అమ్మనంట కూడా the.
తీయాలమా?
తీయే, నాకు సంబంధం లే, మీ ఆయన తినమంటే.
ఆన్ చేసినప్పుడు
ఎంతసేపు అయింది వచ్చి?
బాది బాది.
బాగుంది యేసు, మా వాళ్ళకు కూడా తినిపించాలి. అందరూ పోలేరమ్మ కాడ పోతున్నావు కదా, ఫంక్షన్ కదా, వీడియో తీయక్క వీడియో తీయక్క వీడియో తీయక్క అంటున్నారు. అంటే తీయకపోయిందా నేను? ఇది మీకు,
ఆహా,
మీకు కాదు, కెమెరాలో ఉండేటోళ్ళకి.
రెండు అడ్డం జూమ్ చేయమే, సెకండ్ హ్యాండ్ పెట్టు. అడ్డం రావాక.
నువ్వు వచ్చినావు మధ్యలో.
యేసు అందరు చూపి కొంచెం తిప్పు అట్లా యేసు అందరినీ.
ఆ? పారా తిప్పద్దాం పా. తిరిగేసిన. ఏ నువ్వు తీయకరా.
ఇది ఎట్లుందంటే చింతపండు. చాలా యేసు, thanks. మే సుహానా తీసుకోపో బొమ్మ, ఇంటిలో ఏడుచు నా దగ్గర మొత్తం ఎక్కేసినారు మా పిల్లోళ్ళు. బాగుందా? నచ్చిందా? వాడు ఏడుస్తాడేమో, లెక్క లేదు పాప నా దగ్గరంగా.
మా జంపింగ్ ఎగురుతామా?
ఎట్టయితుంది ఎట్టయితుంది నీ గొంతు వినపరాలే. పోతావా నువ్వు? మాట్లాడు.
పోలేరమ్మ కాడికి వచ్చినమ్మా, బాగున్నారమ్మా?
వచ్చి ఏం చేసినావు?
బాగున్నారమ్మా. మేము అన్నం తిన్నాం, పరమాన్నము, బువ్వ.
ఎట్నో ఒకసారి ఎట్నో ఒకసారి కూర్చోనిలే, పెట్టండిలే పెట్టండిలే. కాళ్ళు కాలవి,
ఏ చెప్పులు వేసుకో.
కాళ్ళు కాలు
డాడీ చెప్పుడే డాడీ.
కాదు అట్ట కాదు, ఎట్ట పడితే అట్ట దూర్చేట వాళ్ళు లేరు.
నూరు రూపాయలు రాలేవు.
పోయ్ బా,
డాడీ డాడీ
చెప్పులు వేసుకుని ఎగరుతుంది. వానికి చెప్పులు అభి.
ఏ చెప్పులు ఆంటీ, చెప్పులు వేయరా నీటి చెప్పులతో ఎగరలేడు వాడు. తీసినావా? తిని కూర్చో కూర్చొని ఉన్నాం అనమాట ప్రశాంతంగా ఈడ. నేను మా అత్త.
మా పైకి పోదాంపా. బాగుంది మా పైన నుంచి బాగా కనపడుతుంది.
ఆహా నాకు భయం.
నేను పోయి వచ్చిన. మా చూపి మా మా బొమ్మలు మా ఇంకొకసారి
ఇటురా ఇటురా బొమ్మలు చూపిస్తాం యూట్యూబ్లో, యూట్యూబ్లో చూపించిస్తా నీకు.
బా
ఇది ఎవరిది? ఇది చరిష్మాది.
ఏందా?
అట్లా కాదు, ఇట్లా ఇట్లా చూపియాలా, ఇట్లా చూపియాలా. వాడు చూడండి, నేను తీసుకుంటే ఏడ ఇయ్యను అనేసి మళ్ళీ ఊరికి ఇట్లా ఉదర బదర వాడు పట్టుకుని వాడే చూపిస్తున్నాడు. ఇది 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 అర్మాంది, ఇది చరిష్మాది, అంతే కదా? అంతే కదరా? ఇది నీది, ఇది అక్కది. మళ్ళీ రెండు దిప్పికిపోయినా నేను, రెండు ఒకటే దిప్పికిపోయినా ఏం కాదు.
మేము పలకలు రాసుకుంటామా?
చిన్ని, నీకు నిజంగా చెప్పాలంటే నీకు అయ్యే కావాలి కదా కదా?
పెద్ద
అందరూ చూపించండి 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 అన్నారు. ఏముంది ఇక్కడ చూడడానికి? ఆ తీయరు. నేను వీడియో తీసేటప్పుడు పాట పాడుతుందేమో ఎవరో. నేను పోను అక్కడల్లా మా చరిష్మా మా
మా నువ్వు వచ్చానా నేను తీసుకొచ్చా, లేకపోతే తీయను.
మా మా పాప అక్కడికి పోయి అంత వీడియో మీకు షూట్ చేసి చూపిస్తుంది.
నువ్వు నువ్వు రావాలా?
అందరు మీరు అడిగినారు కదా లైవ్ లో, కానించి పోయినప్పుడు
ఇది కొన్ని చిరస్థాయిగా నిలబడేది ఈ కట్టుడు.
లోపలికి పోనీలే.
పోనీకుంటే మళ్ళీ ఇచ్చేదిలే ఇచ్చేదిలే.
పా పా, ఎంత లెక్కైనా నీకేనా? ఇయ్యలేను పా. అదే అనమాట, పోతున్నాం ఇంటికి. ఇయ్యలేను పో. ఎంత కొనిచ్చినా ఇప్పుడు నేను ఉండే లెక్క అంతా అయిపోయింది మీకే. పోతున్నాం ఇంటికి. అదే అనమాట. అందరూ చూడండి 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 చూడాలి చూడాలి అన్నారు కదా, అది విషయము. చెట్లు అనమాట. మా అర్మాన్ గాంధీ ఇది ఆడుకునే పెట్టెలు. అది పోయిరా చిన్ని, ఇంక రా చిన్ని మాతో పాటు ఇంటికి. ఏమి దాని మీద కోటేది?
కోట్ లేకోకుండా బాగా బాగా మీరందరూ పడ కూర్చోపోండి, మన టెంకాయలు వచ్చాం.
అవు మామ, పోతున్నావా టెంకాయకి?
లేవు, ఒక్కటి లేదు. ఉంటే కొన్ని పొద్దున
ముందు తెల్లమ్మ జయకు.
పోకముందే చెప్పిందిలే, పెద్ద దాంతో పెడతారు.
ఎట్లా తెచ్చావా పోదామా? నేను కొట్టను, మామ కొడుతుందిలే.
నేను జయ కొట్టచ్చుందా.